హలో గాయ్స్, మీ కొత్త ఇల్లు చూపిస్తావా?
కొత్తిల్లు.
అమ్మో అయితే వాళ్ళ కొత్త
Car parking, car parking, car parking. మా మమ్మీ, మా డాడీ, మా మమ్మీ, మా డాడీ.
ఇదేంటి, ఇది కూడా వాష్ ఏరియానా?
ఇదా
సరే సరే సరే.
washroom, washroom, washroom.
ఇంకా ఎన్ని మంత్స్ పడుతుంది కంప్లీట్ అవ్వడానికి?
Five months, five months, five months. Like, share, బ బ బ.
Subscribe subscribe subscribe.
Like, share, subscribe Satish Liker YouTube channel.
Bye.
Friends, మా ఛానల్లో అన్ని వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
Hello guys, welcome to Satish Liker YouTube channel. సరే సమ్ము, ఈరోజు ఏం చూపిస్తావు?
కొత్తిల్లు.
మీ కొత్త ఇల్లు చూపిస్తావా? దా నడు దా, చలో చూపించాలి మొత్తం. సో ఇదేనా మీ ఇల్లు? చలో సరే. సో ఈరోజు సమ్ము అయితే వాళ్ళ కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ అవుతుంది, సో చూపిస్తుంది అంట. ఆమెనే చెప్పింది, దా మా ఇంటిది బ్లాగ్ చేద్దాం చూపిస్తా అని చెప్తుంది. సో ఇంకా కంప్లీట్ అయితే కాలేదు అని ప్లానింగ్ చెప్తుందంట, ఏమే ఇందాం. సో చలో సమ్ము చెప్పు, ఇదేంది?
Car parking, car parking, car parking, car parking.
ఏంది Car parking అది మొత్తం? అచ్చా అచ్చా. దా ఇదేమిది?
Single room.
ఏది ఇదా? దా లోపల పోదాం దా. పో లోపల. ఇది సింగిల్ రూమా? మొత్తం చూపి. ఇంకా కట్టలే కదా?
కట్టినాక మొత్తం పెద్దగా కనిపిస్తుంది.
ఏంది కట్టినాకనా?
కట్టినాక
సరే, ఇంకా షెల్ఫ్లు ఏమి వేయలే కదా? సరే, ఇది ఇది రెంట్కి ఇస్తారా మీరు? దా ఇదేంది?
ఇది హాల్,
పో లోపడు.
ఇది హాల్.
ఇది హాలా? అచ్చా, ఇది కూడా రెంట్కి ఇస్తారా?
ఇది వాష్ ఏరియా,
ఆహా, ఇది ఏది ఇదా?
వాష్ ఏరియా. ఇది కిచెన్, ఇది కిచెన్,
ఓకే. కిచెన్ అదా? లోపల కిచెన్ లోపల. ఇది మొత్తం ఇక ఈవినింగ్ అయింది కదా, సో కనిపిస్తలేదు.
ఇది బెడ్రూమ్.
బెడ్రూమా? అచ్చా. సో ఇది మొత్తం ఒక పోర్షనా? సో ఇది మొత్తం రెంట్కి ఇస్తారా? మరి మీరు ఏడ ఉంటారు?
పైన
పైన ఉంటారా? పైన మొత్తం మీదేనా? ఎవరెవరు ఉంటారు పైన?
నా అక్క, నేను, మా మమ్మీ, మా డాడీ, మా మమ్మీ, మా డాడీ.
ఒకటే అక్క ఉందా నీకు? ఇంకొక అక్క లేదా?
ఉంది.
అక్క పేరేంది? పేర్లు?
సైతి సంజన,
మీ మమ్మీ డాడీ పేరు?
శివాజీ సుధా.
సరే దా. సో ఇది మళ్ళా మనం ఏం చేద్దాం, మొత్తం కంప్లీట్ అవుతుంది కదా, అప్పుడు వ్లాగ్ తీద్దాం మనం, సరేనా? దా ఇప్పుడు పైన చూపిస్తావా? చలో. సో మా సమ్ము అయితే ఇప్పుడు పైన చూపిస్తుంది. సో ఎట్లా వెళ్ళాలా పైకి? ఇదేంది, ఇది కూడా వాష్ ఏరియానా?
ఇదా
అచ్చనే అచ్చనే అచ్చనే
వాష్రూమ్ వాష్రూమ్ వాష్రూమ్.
వాష్రూమా? సరే చలో. అమ్మ అన్నీ తెలుసు సమ్ముకి. మెల్లగా మెల్లగా నడు.
और एक हेल्पर और एक हेल्पर स्टॉप कर पूरा धाकू तवा सारा.
థమ్ థమ్ లో పైనకైతే ఇది మీరు ఉంటారా మొత్తం? ఆహా. ఇదేంది మళ్ళీ ఎంటర్ ఎంట్రన్స్ అవ్వంగానే?
ఇది హాల్, ఇది హాల్, ఇదేమో కిచెన్, అదేమో దేవుని రూమ్, ఈ టూ బెడ్రూమ్స్.
ఏంది ఇది? దేవుని రూమా? ఇవి టూ బెడ్రూమ్సా? అచ్చా. మళ్ళీ లోపల పోయి చూపిస్తావా? దా. ఇదేం చలో దా, నువ్వే చూపినాడు. ఇదేంది మొత్తం?
హాల్,
ఇది మొత్తం హాలా? ఇద్దరు.
కిచెన్,
ఏది అది కిచెనా? ఇదేంది ఇదేంది నువ్వు నిల్చున్నావు చూడు, వాష్ ఏరియానా?
ఇది వాష్ ఏరియా, దేవుల్ రూమ్, దేవ్ దేవుల్ రూమ్, అటు బెడ్రూమ్.
ఇదేంది? టూ బెడ్రూమ్సా? ఓకే. సో పైనకి పోదామా? దా మొత్తం పైనకి చూద్దాం. దా
ఇలా వీడియో కరోనా వస్తా.
తమ్ తమ్ తమ్.
ఈ వీడియో తెలుసు యూట్యూబ్ ఛానల్ నాది కాబర్
సో ఇది ఇంకొకటి. దా ఇంకా పైన నాడు.
ये छत की पूरा చెత్త బిల్డింగ్ बनता को हो जाता है नहीं.
సో ఇక్కడ ఇంకొక స్లాబ్ వేస్తురా పైన? ఇక్కడ ఇంకొక స్లాబ్ వేస్తురా? సో ఇది ఇంకా వర్క్ కాలే అనుకుంటా. సో ఇది ఎందుకు వేస్తారు మళ్ళీ ఇంకొకటి పైన? కింద మీరు ఉంటారు కదా పైన మరి?
పైన పతంగి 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 ఎగరడానికి, పతంగ ఎగరడానికి.
ఏంది పతంగ ఎగరేయడానికా? ఎగరేసి నీకు వచ్చా పతంగ ఎగరేయడానికి? వచ్చా? సరే సరే చలో. మళ్ళీ ఇది మొత్తం కంప్లీట్ అయినాక మళ్ళీ చూపిద్దాం సరేనా? ఇంకా ఎన్ని మంత్స్ పడుతుంది కంప్లీట్ అవ్వడానికి?
Five months five months five months.
Five months పడుతుందా? ఓ నీకు తెలుసా ఇది మొత్తం? ఎవరు ఎట్లా తెలుసు నీకు? మీ డాడీ చెప్పిండా? విన్నావా నువ్వే?
మా డాడీ చెప్పింది.
మీ డాడీ చెప్పిండా? సరే సరే. సో ఇదే గాయస్, సో సమ్ము వాళ్ళ ఇల్లు. సో ఇంకా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది. సో మొత్తం లైక్ కంప్లీట్ అయిన తర్వాత రిజల్ట్ అప్పుడు బ్లాగ్ తీద్దాం మనం, ఓకేనా? మళ్ళీ తీద్దాం, మొత్తం కంప్లీట్ అవుతుంది చూడు, అప్పుడు తీద్దాం సరేనా? చలో బాయ్ మా బాయ్ అను.
Bye.
Bye. Like share subscribe Babu.
Like, share, బ బ బ.
Subscribe subscribe subscribe.
Subscribe subscribe పూరా మనదా.
Subscribe. Like, share, subscribe, back, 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 back. Right.
అని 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 like share like share subscribe सांग.
Like, share, subscribe.
Satish Liker YouTube channel.
Satish Liker YouTube channel.
చలో బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.